good afternoon sir uh, so before uh, i start sir uh, i remember always remember sir there is one uh, very big hoarding in the panjagutta and uh, Begumpeta junction sir in 2001 that is about uh, your statement that is day to dream but care to achieve so that is the the vision statement we always carry in our mind sir uh, while working in the government, sir. And uh, with that uh, background, so I would like to present the, the vision uh, action plan for the district Visar Kadapa, sir. So, Visar Kadapa is a predominantly agriculture, sir, and uh, now the manufacturing is uh, greatly picking up, sir, and services also uh, picking up, sir. So, to have the 15% uh, average uh, annual growth, sir, so we have identified the specific sectors. యాజ్ దీడ్ సెక్టార్ సార్ ద గ్రోత్ ఇంజన్స్ ట్వంటీ ఫోర్ ఇంటూ వాటర్ సప్లై ఒకటి ఫ్లైఓవర్స్ రెండు మేజర్గా పెట్టాము సార్ ట్రాఫిక్ ఇష్యూస్ ఉన్నాయి ఈ రెండు పెట్టాం సార్ ఇష్యూస్లో సో స్కూల్ సార్ సార్ ఫైవ్ హండ్రెడ్తో వీఆర్ స్టార్టర్డే ప్రాజెక్ట్ సార్ కెన్ క్లిక్ అన్ దట్ వీ వీలర్ మీద క్లిక్ చేస్తారా సార్ అది యాక్చువల్గా అర్నబుల్ సీఎం గారు ఫస్ట్ కాన్ఫరెన్స్లో చెప్పారు సార్ ఆ తర్వాత హెచ్ఆర్ మినిస్టర్ గారు గైడెన్స్లో ఇది చేయడం జరిగింది సార్ దీస్ ద వర్చువల్ లర్నింగ్ స్టూడియో సార్ యాక్చువల్లీ వర్చువల్ ఇంటరాక్టివ్ డిజిటల్ స్టూడియో సార్ దీని నుంచి మాకు మూడు వేల మంది టీచర్స్ కొరత ఉంది సార్ సో దానికి ఏం చేశామంటే ఈ మూడు వేల మంది టీచర్స్లో ఫైవ్ హండ్రెడ్ టీచర్స్ హిందీ టీచర్స్ లేరు సార్ సో ఈ టెన్త్ క్లాస్కి హిందీ చెప్పేవాళ్ళు లేరు సో దాంతో ఏం చేసామంటే సార్ ఈ ప్లాన్ ది స్టూడియో సార్ నెక్స్ట్ లైట్ సో ఈ స్టూడియో బేసిక్గా ఇలా తయారు చేశాను సార్ ఈ స్టూడియో నుంచి వర్చువల్గా ఒక యాభై మంది టీచర్లు వాలంటరీగా వచ్చారు సార్ వాళ్ళే ముందుగా బెస్ట్ టీచర్స్ ఇన్ ద డిస్ట్రిక్ట్ వాళ్ళకి పీరియడ్స్ చెప్పమన్నాను సార్ సో దట్ వాళ్ళు చెప్తున్నది ఒక చిన్న ఎటువంటి ఖర్చు పెట్టకుండా సార్ ఐఏపి ప్యానల్స్ ఉన్నాయి మనకి స్కూళ్ళల్లో వాటి చిన్న వెబ్కామ్ పెట్టేసి ఇంటరాక్టివ్గా అక్కడి నుంచి కట్టి టీచింగ్ స్టార్ట్ చేశాం సార్ సో ఇది ఒక టూ మంత్స్ కంటిన్యూగా ఆల్ సబ్జెక్ట్లో టీచర్కి పా లెస్ పిల్లలకి పాఠాలు చెప్పడం జరిగింది సార్ ఎస్పెషల్ టెన్త్ క్లాస్ ఫోకస్ చేశాం సార్ దిస్ ఇస్ ద లైవ్ థింగ్ టీచర్ ఈస్ టీచింగ్ సార్ సో పిల్లలందరూ వింటున్నారు సో సత్యార్ సార్ రూట్ ఆఫ్ అనంతపురం సార్ థర్టీ టూ మండల్ సార్ So basically sir the district is uh, near to bangalore and uh, the weather is completely dry sir the it has the altitude sir when it comes to altitude, the is under average elevation is 769 meters sir. when uh, at, at the same time dharmavaram is 345 meters sir. it shows that it completely uh, upland area with higher altitude sir even the madaksara is also uh, 676 meters higher sir, because it slopes towards kadapa and sir. Where, whenever there is rainfall the water flows towards anantapuram and kadapa through chitravati and pennar rivers this is the uh, overview of the district sir sir district also border length is 650 kilometers sir, uh, with karnataka especially it is also porous border with uh, tumkur and uh, chibalapur being the major uh, districts on the other side sir, sir uh, the reason why i mentioned this sir primary sector sir is contributing 36% secondary sector is 31% and uh, सर नंद्रिट प्रें अग्रिकलर एंड एल सर विज प्रोवेश सपोर्ट एग्री एंड एल फार्थ पर्सेंट ड्रोटल जीवीए काूटना है आफ्टर द अग्रिकलचर सैक्टर द सर्वीसे सैक्टर्ज द लारजेस्ट काूटर विथ थर्टी नई जीवीए सर ఫాలోడ్ బై ఇండస్ట్రీస్ సెక్టార్ సార్ విత్ ఎయిటీన్ పర్సెంట్ ఆఫ్ టోటల్ డిస్ట్రిక్ట్ జీవీఏ సార్ దిస్ ఈజ్ ఓవరాల్ హండ్రెడ్ పర్సెంట్ కాంట్రీబ్యూషన్ సార్ నౌ డిస్ట్రిక్ట్ ఎయిమ్స్ టు ఇంక్రీస్ దిస్ టు ఫార్టీ సిక్స్ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ గ్రోత్ జీవిఐ విత్ అండ్ గ్రోత్ రేట్ ఆఫ్ ఫిఫ్టీన్ పాయింట్ ఫోర్ ఫైవ్ పర్సంటేజ్ సార్ సార్ యాక్షన్ ప్లాన్ బ్రీఫ్ చేస్తాను సార్ అగ్రికల్చర్ సెక్టార్కి వచ్చినప్పటికీ సార్ ఇంక్లూడింగ్ సబ్ సెక్టార్స్లో హార్టికల్చర్ కాంట్రిబ్యూటింగ్ మోర్ ఫాలోడ్ బై లైఫ్ స్టాక్ దెన్ అగ్రికల్చర్ సార్ డిస్టిక్లో చూస్తే సార్ అగ్రికల్చర్ మనకి సిక్స్టీ ఫైవ్ థౌజండ్ హెక్టేర్స్ ఆఫ్ ఫాలో ల్యాండ్ సార్ ఆర్ లిమిటెడ్ టు మోనోక్రాపింగ్ సార్ సో దిస్ టైం ఫార్టీ థౌజండ్ హెక్టేర్స్ని ఎలాగన్నా మనము తీసుకురావాలి బేసింగ్ అన్ ద సాయిల్ సూటబులిటీ మనం కొర్రా సోయాబీన్ బాజ్రా బ్లాగ్రామ్ అండ్ సిసామం ఎంకరేజ్ చేయొచ్చు అని ఎక్స్టెన్షన్ యాక్టివిటీస్ తీసుకువెళ్ళాం సార్ ఆర్ఏఆర్ఎస్ సపోర్ట్ ఇచ్చారు సార్ ఇఫ్ స్టిల్ రిక్వైర్డ్ స్పెషల్ సిఎస్ఆర్ని అడిగి ఎన్జీ రంగ అగ్రికల్చర్ యూనివర్సిటీ సపోర్ట్ కూడా తీసుకుంటాం సార్ endukante sir overall choose the 1000 crore last to the district and also forming communities second focused initiative is cultivation of desi varieties sir like pungar Kalabati, navara mapilla samb endukante preferred by the consumers for their health benefits sir sir in the district action plan of Anantapur, sir uh, agriculture we are we will focus on soil health diagnostics and zbnf expansion to 33000 hectares sir horticulture area expansion micro irrigation post harvest management as per the target uh, we have indicated i'll speak in detail in the coming slides sir livestock departmental activities sir uh, forest afforestation nursery restoration to improve the green cover sir fishing we don't have much scope but we will improve the optimal utilization sir so density will some mining sir mineral revenue we will increase uh, by 70 crores and recasting of patta land, sir so, manufacturing, we are targeting two large units and uh, some uh, MSME units, sir. Coming to the electricity, gas, and water, sir, CBG land 1000 acres is already given. Suryagar, Kusum, we will target, sir. AG and P, two stations and pipeline work is happening, sir. March and we will complete, sir. Coming to construction, sir, HNSS widening, NH 544D are going on, sir. We will ensure smooth uh, implementation, sir. Next slide. Sir, coming to tourism, sir, uh, we have developed three clusters and uh, three circuits. We will consolidate that. Gutti Fort and wayfinding signages we want to put up, sir, given our location. Railway projects, say, LA is going to get completed, sir, in one month. Communication, we have six sites. Advanced portion is given, sir. Uh, banking is to improve the credits up to 23,000 crores, sir. I. Satsai, Anantapur, ISR, నంద్యాల కర్నూల్ ఇక్కడ మనకు ప్రాక్సిమిటీ బ్యాంగ్లూరు ఎయిర్పోర్ట్ బెంగళూరు ఎయిర్పోర్ట్ వల్ల అనంతపూర్ జిల్లా ఎస్పెషలీ సత్యసాయి జిల్లాకు చాలా బెనిఫిట్ వస్తుంది దాని అనంతపూర్ కూడా ఉంటుంది ఆల్మోస్ట్ ఆల్ డెవలప్మెంట్ అంతా ఈ సైడ్ వచ్చే అవకాశం ఉంది దాన్ని ఇంకా మనం సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఉంది కియా మోటార్స్ వచ్చినాక టోటల్ సిచ్యువేషనే మారింది ఇక్కడికి వచ్చినప్పుడు చూస్తే ట్వల్ పాయింట్ టూ జీరో టూ ఓవరాల్ స్టేట్ గ్రోత్ మూడు లక్షల పదకొండు వేల నాలుగు రూపాయలు పర్ క్యాపిటల్ ఇన్కమ్ మనం ప్రొజెక్ట్ చేసింది ఇరవై ఐదు రి దీంట్లో నెంబర్ వన్ సత్యసాయి వస్తుంది సత్యసాయి యాజ్ ఆన్ టుడే మూడు లక్షల పద్నాలుగు వేల ఏడు వందల యాభై ఒక్క రూపాయలు పర్ క్యాపిటల్ ఇన్కమ్ హయ్యెస్ట్ ఇన్ ది జోన్ ఈ ఐదుట్లో అంటే అబౌ స్టేట్ ఆవరేజ్ అయితే ఈ సంవత్సరం వాళ్ళు గ్రో అయింది థర్టీన్ పాయింట్ ఫైవ్ సెవెన్ గ్రో అయ్యారు ఏ గుడ్ గ్రోత్ రేట్ పాజిటివ్ గ్రోత్ రేట్ అవో స్టేట్ యావరేజ్ ఉన్న మళ్ళీ గ్రోత్ కూడా బెటర్ గ్రోత్ వచ్చింది ఈ జోన్లో కూడా దే డన్ బెటర్ అంటే ఐదు జిల్లాల్లో నెంబర్ వన్ గ్రోత్ రేట్ సత్సాయి హైయెస్ట్ వాళ్ళు ఉన్నారు అది కంటిన్యూ చేసుకుంటూ నిలుపుకుంటూ వచ్చారు ఇంకొక పక్కన నెంబర్ టూ ప్లేస్లో ఉంది మూడు లక్షల నాలుగు వేల రెండు వందల ఇరవై మూడు రూపాయలు వస్తుంది ఈ సంవత్సరం అయితే ఇక్కడ వీళ్ళు వచ్చినప్పుడు గ్రోత్ రేట్ అయితే ట్వెల్వ్ పాయింట్ జీరో వన్ దేర్ ఈజ్ ఎ మైనస్ జీరో వన్ పర్సెంట్ మైనస్ స్టేట్ యావరేజ్కి సెకండ్ లెవెల్లో ఉన్నారు కానీ అక్కడ తగ్గింది నెంబర్ థర్డ్ ప్లేస్ అనంత వైఎస్ఆర్ కడప రెండు మూడు రెండు లక్షల తొంభై మూడు వేల ఆరు వందల ముప్పై ఏడు రూపాయలు వస్తుంది ఇక్కడికి వచ్చినప్పుడు వీడు అయిన టెన్ పాయింట్ త్రీ ఫైవ్ మైనస్లో ఉన్నారు మీరు వన్ పాయింట్ సిక్స్ దగ్గర దగ్గర ఫోర్త్ ప్లేస్ వచ్చే కొందకి పైన వచ్చే కొందకి నంద్యాల నెక్స్ట్ వచ్చే కొంత నంద్యాల వచ్చింది రెండు లక్షల రెండు వేల ఎనిమిది వందల ఎనిమిది రూపాయలు ఈసారి పన్నెండు పాయింట్ ఆరు నాలుగు పర్సెంట్ గ్రోత్ రేట్ వచ్చింది కొద్దిగా పాజిటివ్లో ఉన్నారు మీ తర్వాత మీకు లాస్ట్కి వచ్చే కొద్దిగా కర్నూలు రెండు లక్షల ఇరవై నాలుగు వేల ఆరు వందల ఎనిమిది రూపాయలు వస్తుంది లెవెన్ పాయింట్ ఫైవ్ టూ మైనస్ పాయింట్ ఫైవ్ ఉంది ఇవన్నీ చూసినప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఈ జిల్లాల్లో సత్యసాయి వన్ నెంబర్ టూ అనంతపూర్ నెంబర్ త్రీ వైఎస్ఆర్ నెంబర్ ఫోర్ నంద్యాల్ నెంబర్ ఫైవ్ కర్నూల్ ఈ సంవత్సరం ఆల్మోస్ట్ ఆల్ ఎక్సెప్ట్ సత్యసాయి అన్ని మైన సత్యసాయి ఒకటి ఆల్మోస్ట్ ఆల్ అక్కడ అన్నీ ఇంకొకటి వచ్చి నంద్యార ఒకటి ఈ రెండు పాజిటివ్ ఉన్నాయి ఇంకా మూడు మైనస్ ఉన్నాయి మీ యొక్క డెలివరీలో కూడా మీరు చూసినప్పుడు నేను ముందు సర్వీసెస్ చెప్పాను ఆ సర్వీసెస్లో కూడా ఈ జిల్లాలు కర్నూలు ఇరవై ఒకటో ప్లేస్ నందిఆర్ పదహారవ ప్లేస్ అనంతపూర్ ఇరవై మూడో ప్లేస్ సత్యసాయి ఇరవై నాలుగో ప్లేస్ వైఎస్ఆర్ పదిహేడో ప్లేస్ సర్వీస్ డెలివరీలో కూడా మీరు ఉన్నారు ఇన్హరెంట్ ఫ్యాక్టర్ స్ట్రెంగ్త్ ఆర్టికల్చర్ ఆర్టికల్చర్ కానీ లైవ్ స్టాక్ కానీ పులప్ చేస్తుంది రెండోది ఈ జిల్లాలో అడ్వాంటేజ్ ఇండస్ట్రీకి కూడా ఎక్కువ స్కోప్ ఉండే జిల్లాలకి అటు కర్నూలు ఇటు అనంతపూర్ రెండు మధ్యలో వచ్చే గిందుపూర్ ఇవన్నీ కూడా సత్సాయి ఇవన్నీ వస్తాయి ఇది మీరు గుర్తుపెట్టుకోవాల్సింది లాట్ ఆఫ్ ఆపర్చునిటీ జిల్లా ఇది ఈ మొట్టం ఈ ఏరియా అందులో మనం చూసినప్పుడు మీరు కొన్ని రిక్వెస్ట్లు కూడా వచ్చాయి కూడా నేను రాసుకున్నాను బాబా హండ్రెడ్ ఇయర్ సెలబ్రేషన్స్ ఉంటాయి దాన్ని ఏ విధంగా చేయాలనో అన్ని విధాలు మనం చేయడానికి ముందుకు పోతాం దాన్ని ఒకసారి మాట్లాడి మేము కూడా ఒక నిర్ణయం చేసి మీకు ఇన్ఫామ్ చేస్తాం అందరి నవా ఈజ్ ఏ గేమ్ చేంజర్ హియర్ ఈ రెండు మూడు జిల్లాలకు కూడా మూడు జిల్లాలకు ఎస్పెషలీ ఇందుపూర్ అనంతపూర్ కొంతవరకు కర్నూలు కూడా పత్తికొండ అవన్నీ కూడా వస్తాయి ఇక్కడికి వచ్చినప్పుడు దీన్ని ఏ విధంగా చేయాలనో ఇప్పటికే మనం ఎక్స్పెన్షన్కి పోయాం ఎక్కడికక్కడ చెరువులకు నీళ్ళు ఇవ్వడం కానీ అవన్నీ మనం చేస్తాం కడపలో నీటి ఎద్దటి లేదు నంద్యాలు కూడా వన్ ఆఫ్ ది మోస్ట్ ఇరిగేటెడ్ ఏరియా నంద్యాల కడప ఒక సెనారి ఈ రెండు జిల్లాల్లో వాటర్ ప్రాబ్లం లేదు రెండోది కర్నూల్ ఇది ది బిగ్గెస్ట్ ప్రాబ్లం వాటర్ ప్రాబ్లం కర్నూల్ని వ్యూ హూ మిట్టి గేట్ ఇంకొక పక్కన ఇన్ఫ్రాస్ట్రక్చర్ బెస్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండే ప్రాంతం ఇది సత్సాయ్ ఎయిర్పోర్ట్ ఓర్వకల్ ఎయిర్పోర్ట్ కడప ఎయిర్పోర్ట్ రోడ్స్ అన్ని కూడా నేషనల్ హైవేస్ నేరుగా కర్నూలు నుంచి ఆ రోడ్డు వచ్చిందంటే తిరుపతి రోడ్డు వచ్చింది చిత్తూరుకొస్తుంది వస్తుంది ఇంకొక రోడ్డు ఇప్పుడు కొత్తగా వచ్చే రోడ్డు కూడా అమరావతి టు పులివెందులకి పోయి బెంగళూరుకు వస్తుంది बैंगलोर टू हैदराबाद रोड